సువార్త 17వ అధ్యాయము యోహాను సువార్త 17వ అధ్యాయము 21వ వచనం చూడండి. నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రం నేను ప్రార్థించడలేదు, వారి వాక్యముల నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండాలని వారి కొరకు ప్రార్థించుచున్నాను. మనమందరం యేసుక్రీస్తు వారి శరీరంలోని సాటి అవయవాలని చెప్పుకుంటున్నామే, కానీ మన మధ్య ఐక్యత ఉందా? మన మధ్య ఏక మనస్సు ఉందా? మనం కలిసి జీవించే వారికి ఉంటున్నామా? ఎందుకని? ఎవరి సెల్ఫ్ వారికి ఉంది కనుక, ఎవరి స్వార్థం వారికి ఉంది కనుక ఒకరితో ఒకరు మనస్సు కలిసి లేని జీవితం కలిగి ఉంటున్నాం. క్రీస్తును చూపేది కాదు, మనం చూపించిన జీవితం ఉండటం వలన ఈ ఐక్యత, ఈ సమాధానం మన మధ్య లేకపోతా ఉంది. యేసయ్య ఏమని ప్రార్థన చేశారు? మనము ఏకమై ఉన్నలాగున, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏక విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలన వారి కొరకును. కనుక ప్రభు ఏం కోరుకుంటున్నారు? మనము ఏకమై ఉండాలి, మన ద్వారా విశ్వాసంలోకి వచ్చేవారు కూడా ఏకమై ఉండాలి. ఈ ఏకత్వం ఉందా మనలో? ప్రియ విశ్వాసులారా, నా ప్రియమైన అన్న, నా అక్క, నా తమ్ముడు, నా చెల్లి, ఈ అంత్య దినాల్లో ఎందుకు ఈ భయంకరమైన విభేదాలు, ఎందుకు ఈ అస్థిరతలు, ఎందుకు ఈ విధంగా పోట్లాటలు, కొట్లాటలు, దేవుని నామానికి అవమానంగా జీవించే జీవితాలు? కారణం ఏమిటి? క్రీస్తుని గాక మనల్ని మనం చూపించుకుంటా ఉన్నాం. మనం అందరం ఏకంగా ఉంటే దేవునికి మహిమ. చూడండి దయచేసి 24వ వచనం చూడండి. తండ్రి, నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలననియు కోరుచున్నాను. దేవుని యొక్క ఆశది. నేను ఎక్కడ ఉండాలో, ఎక్కడుంటాను, వాళ్ళు అక్కడే ఉండాలి, వారు నా మహిమను చూడాలి. కనుక దేవుని యొక్క గొప్ప ఆశ, యేసుక్రీస్తు వారి గొప్ప ఆశ, మీరు దేవుని ఆలయం ఉన్నారు. మరందరూ కలిస్తేనే ఆ శరీరంలో, కలిసి ఉంటేనే ఆ శరీరంలో, ఆ ఏక మనసుతో మనం ఉంటేనే ఒకరిని ఒకరు హెచ్చించుకునేవారిగా, ఒకరిని ఒకరు ఘనపరుచుకునేవారిగా, ఒకరినొకరు హత్తుకునేవారిగా, ఒకరినొకరు ప్రేమించేవారిగా. ఇది మనలో లేకపోతే క్రీస్తు యొక్క శరీరము ముక్కలు ముక్కలైపోతుంది. ఎవడి స్వార్థం వాడిదే, ఎవడి గుంపు వాడిదే, ఎవడి స్వార్థం వాడిదే. ఏది క్రీస్తు శరీరంలో ఐక్యత ఏది చెప్పండి? ఏది క్రీస్తు శరీరంలో ఐక్యత ఏది?
నా ప్రియమైన సంఘమా, ప్రభువైన యేసుక్రీస్తు వారు రాకడ సమీపంగా ఉన్న ఈ దినాలలో మనం ఈ లోకంలో కలిసి ఉంటేనే, ఈ లోకంలో ఏక మనస్సు కలిగి ఉంటేనే, మనం ఐక్యతతో ఉంటేనే, క్రీస్తులో దాచబడిన వారిగా ఉంటేనే ఆ పరలోకపు దేవాలయంలో ఆయన్ని ఆరాధించే వారిగా ఉంటామే. కానీ లేకుంటే మనం అనుకున్నట్టుగా ఒకరోజు ఏమవుతుంది? నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి తొలగిపోండి. నా ప్రియమైన సోదరి, నా సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు కోరుతున్నది ఏమిటి? నేను ఎక్కడుండానో అక్కడ నా వారు ఉండాలి, వారు నాలో ఉండాలి, ఈ నా ప్రేమను వాళ్ళు పంచుకోవాలి, నా మహిమను వాళ్ళు చూడాలి. కనుక వారందరూ ఏకమై ఉండాలి అంటూ దేవాతి దేవుని యొక్క ప్రార్థనగా మనం చూస్తా ఉన్నాం. 17వ అధ్యాయమే యేసుక్రీస్తు వారి యొక్క విజ్ఞాపన అధ్యాయం అని చూడగలం. కనుక ఈ అధ్యాయంలో ఎన్నోసార్లు ప్రభు అంటున్నారు, వారు ఏకమై ఉండాలి, వారు ఏకమై ఉండాలని. ఈ ఏకత్వం లేని పరిస్థితుల్లో మనము దేవుని శరీరం అని చెప్పలేము, దేవుని ఆలయమని చెప్పలేము. మనము ఆ మహిమగల శాశ్వతమైన ఆ గుడారానికి, ఆ పరలోకానికి మనం వెళ్ళి ఆయన్ని ఆరాధించేవారిగా ఉండలేము. కనుకనే మన దృష్టి ఈ లోకం మీద ఉన్న భౌతికమైన వాటి మీద కాదు, మన వేషాల మీదో, మనకున్న సంపదల మీదో, మనకున్న పేరు ప్రఖ్యాతుల మీదో, మనకున్న తలాంతుల మీదో, మనకున్న దేని మీద దృష్టించే వారంగా ఉంటే మన క్రీస్తును చూడలేని వారిగా ఉంటాం. యేసు తప్ప మరి ఎవరున్న వారికి కనబడలేదు. 17వ అధ్యాయము మత్తయి సువార్త 8వ వచనం దయచేసి చదవండి. వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవ్వరును వారికి కనబడలేదు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకున్న దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. యేసు మీద నీ లక్ష్యం ఉంచాలి, నీ మీద కాదు, ప్రక్కవారి మీద కాదు, భోగభాగ్యాల మీద కాదు, సిరి సంపదల మీద కాదు, కీర్తి ప్రతిష్టల మీద కాదు, యేసు మీద లక్ష్యం ఉంచుడి. 12వ అధ్యాయంలో కూడా మొదటి వచనంలో, ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘములు మనల్ని ఆవరించున్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసము కర్తయు కొనసాగించేవాడైనా యేసు వైపు చూచుచు మన ఎదురుంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదము. కనుక ప్రియులారా, యేసు వైపు చూచుచు పరిగెత్తాల్సిన మనము యేసును చూస్తున్నామా, లేక ప్రక్కవారిని చూస్తా ఉన్నామా? ఎవరిని చూస్తాం? మన దృష్టి ఎవరి మీద ఉంటుంది? ఆ సహోదరు అలాంటి వాడు, ఈ సహోదరి ఇలాంటిది అని చెప్పి ఒకరినొకరు విమర్శించుకునే వారికి ఉంటున్నాము. ఒకరికి వ్యతిరేకంగా ఒకరు పోట్లాడే వారికి ఉంటున్నాం. అసమాధానాలు ముక్కలు ముక్కలుగా అవుతున్నాం. కెరూబులు ఆనాటి పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలంలో దేవుని మందస్థం మీద ఉన్నటువంటి కెరూబులు ఒకదానికొకటి ఎదురుగా ఉన్నా అవి ఒకదానికొకటి చూసుకునేవి కావు. అవి కరుణాపీఠం వైపు చూస్తూ ఉండేవి. కనుక కరుణాపీఠాన్ని చూచినప్పుడు, అనగా యేసుక్రీస్తు వారిని చూచినప్పుడు ఆయనలో ఉన్న ఆ ప్రేమ, ఆయన కరుణ, ఆయన దయ, ఆయన వాత్సల్యత, ఆయన క్షమించిన ఆ దయాళుత్వాన్ని మనం చూడగలుగుతూ వస్తాం. అయితే మనం ఒకరినొకరు చూసుకుంటా ఉన్నాం. కెరూబులు మందస్థం వైపు, కరుణాపీఠం వైపు చూస్తూ ఉన్నాయి. కానీ మనమైతే ఒకరినొకరు చూసుకుంటున్నాం. అతడు అలాంటి వాడు, ఇతడు ఇలాంటి వాడు, ఆమె అలాంటిది, ఈయన ఇలాంటి వాడు. కానీ అందువల్లనే మనలో ఐక్యత రావటంలే, ఏకత్వం రావటంలే. మన మనుషులను చూస్తూ ఉన్నాం కానీ వారిని రక్షించిన ప్రభువును చూడటంలే. వారి కొరకు రక్తము కార్చిన యేసుక్రీస్తు వారిని మనం ధ్యానం చేయటంలే. నా సహోదరు, ఎన్ని బలహీనతలున్నా, ఎన్ని శక్తిహీనతలున్నా రక్తము చేత కొనబడినవాడు. భక్తసింగ్ గారు ఏమన్నారు చెప్పండి? సంఘములో ప్రతి విశ్వాసి అమూల్యమైన వాడు, ప్రాముఖ్యమైన వాడు, అవసరమైన వాడు. ఆయన మనం నేర్పిన సత్యాలు ఏమైపోయినాయి ఇప్పుడు? ఏమైపోయినాయి? దేన్ని బట్టి మనం అతిశయపడతా ఉన్నాం మనం? కనుక కెరూబులు ఒకదాన్ని కూడా చూసుకుంటే మనం మనం ఒకటి చూసుకోవాలేమో. కానీ కెరూబులు కరుణాపీఠాన్ని చూస్తాయి. నా సహోదరుడు తప్పిదం చేశాడా, సరిగా లేడా, ఆయన కొరకు చిందించిన ప్రశస్త రక్తాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అతన్ని మన దారిలోకి తెచ్చుకోవడానికి ఆశపడాలి. కానీ విమర్శించి తోసివేసేందుకోసం కాదు. గలతీ పత్రిక 6వ అధ్యాయం 1వ వచనంలో, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనా పడిన యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడును తాను కూడా శోధింపబడుదునేమో అని తన విషయమే చూచుకొనుచు సాత్వికమైన మనస్సు అట్టివానిని మంచి దారికి తీసుకుని రావలెను. సాత్వికమైన మనస్సుతో పడిపోయిన వానిని, తప్పిపోయిన వారిని, పాపములో పడిన వారిని మనం మంచి దారికి తీసుకుని వచ్చేవారికి ఉండాలి. ఒక ఆయన నా దగ్గరకు వస్తున్నాడు, అన్న ఆ ప్రభాకర్ చూడన్నా ఎలాంటాడో, నువ్వు నమ్ముతావు, పరిచర్యిస్తావు ఆయనకి. తాను భయంకరమైనటువంటి రీతిలో చూశాను ఆయన. నేను ఏం చేశాడయ్యా? కళ్ళు పాకల దగ్గర ఉన్నాడు అని కళ్ళారా చూస్తాను, కళ్ళు పాకల దగ్గర ఉన్నాడు. అతన్ని ప్రేమిస్తావు, పరిచరిస్తావు ఆయన్ని. ఆయనకి నేను కళ్ళు పాకల దగ్గర చూసా అతన్ని. నాకు తిన్నగా నాకే చెప్తా ఉన్నాడు. మంచిదే, ముందు ఎంతమంది చెప్పాడో నేను చెప్పినా సరే సరే నోరు మూసుకోను, ఇంకెవరు చెప్పొద్దు, నీకు అనుకుంటానులే అని చెప్పి ఆ ప్రభాకర్ని పిలిచిన, ప్రభాకర్ ఏమయ్యా నువ్వు కళ్ళు పాకల దగ్గర కూర్చున్నావట నువ్వు? అన్నా నన్ను క్షమించన్నా, నన్ను అపార్థం చేసుకుంటున్నావా? నీ కళ్ళు దాగానని నువ్వు కూడా నమ్ముతున్నావా అన్నా? అన్నా నా ఆఫీస్ వాళ్ళతో కలిసి ఒక ఫంక్షన్కి వెళ్ళానన్నా, ఆ పనికి మాలాళ్ళేమో ఆ కళ్ళు పాకల్లో దూరారన్నా, వాళ్ళ కోసం ఆ పక్కన కూర్చున్నాన్న, వాళ్ళు వచ్చేదాకా కూర్చున్నానన్నా, నేను ఎట్లా కళ్ళు పాకలు దూరుతానన్నా, ఎట్లా నమ్ముతారన్నా మీరు అంటున్నాడు. దొరికాడ్రా ప్రభాకర్, ఇక ఇతనికి పరిచయం తీసేయచ్చు. ఏం క్రైస్తవత్వం ప్రియులారా?